ప్రాబ్లం నీలో ఉందని గుర్తించగలవా? చాలామంది ఈ సమస్య వారిలో ఉందని గుర్తించకుండా, రోజులు బాగాలేదట కదండి, కిటికీ అక్కడ ఉందట కదండి, గ్రహం సరిగా తిరగట్లేదు కదంట కదండి, బుధగ్రహం సరిగా తిరగట్లేదట, అందరూ బట్టి అయ్యగారికి ఏమొచ్చేస్తున్నాయట ప్రాబ్లమ్స్. శనిగ్రహం అట ఏం పట్టేసిందట? పగబట్టేసిందట. శనిగ్రహం పగబట్టింది కాబట్టి మా ఫ్యామిలీ అంతా కష్టాల్లో ఉన్నదట కదండి, ఇప్పుడు శనిగ్రహాన్ని రైట్ చేయడం ఎలా? నువ్వు శని అని పేరు పెట్టినంత మాత్రాన శని ఉంటుంది దానిలో, ఆ గ్రహంలో. మనుషుల యొక్క బుద్ధిహీనత ఎలా ఉందంటే శనిగ్రహం నుండి శని అంతా శనిగ్రహం నుండి వస్తుంది అనుకుంటారు చాలామంది. గ్రహాలన్నీ చక్కగానే తిరుగుతున్నాయి, అవన్నీ చక్కగానే తమ కక్షల్లో తిరుగుతూనే ఉన్నాయి. ఏది దారి తప్పినా ఏది గాడి తప్పినా ప్రపంచంలో ఇబ్బంది అనేది చాలా తలెత్తుతుంది. అవన్నీ బాగానే ఉన్నాయి, బాగాలేదు నువ్వే. సజీవుడైన దేవుని, సృష్టికర్తన దేవుని, నీతిమంతుడైన వానిని, పరిశుద్ధుడైన దేవుణ్ణి విస్మరించి సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తూ ఇష్టానుసారం జీవిస్తున్న నువ్వే కదా ప్రాబ్లం. సమస్య నీలో రెక్టిఫై అవ్వాలా.